గారి దగ్గర, తుమ్మపూడి ఇన్ఛార్జ్ విఆర్ఓ గారి దగ్గర వీరు లొంగిపోయి కన్ఫెస్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మేము అరెస్ట్ చేసాము.
గ్యాంగ్ రేప్ కాదా సార్? గ్యాంగ్ రేప్ అని వీడియోలో వస్తుంది.
చెప్పండి.
గ్యాంగ్ రేప్ అని మీడియాలో వస్తూ ఉన్నాయి. గ్యాంగ్ రేప్ అంటే ఇద్దరు ఒకసారి చేశారా లేకపోతే ఎట్లా సార్?
కాదు కాదు, I make it clear. ఇక్కడ వచ్చి మన సెకండ్ ముందు ఎవరున్నారు, సాయి సతీష్, వాళ్ళు ఇంటి లోపల వెళ్ళి అక్కడ కాసేపు ఉంటారు, బయట వచ్చేస్తారు. తర్వాత మెయిన్ అక్యూజ్ ఎవరు ఉన్నారు, సత్యసాయి, వీళ్ళు లోపల వెళ్ళి ఆ అమ్మాయిని ఫోర్స్ చేసినప్పుడు అది కన్ఫ్రంటేషన్ జరిగి ఇది జరిగింది. సో ఇందులో there is no aspect as per our investigation, gang rape ఇది ఆస్పెక్ట్ కాదు. This is incident purely because out of sexual jealousy. తర్వాత మనకి ఫోరెన్సిక్ ల్యాబ్లో ఏదైనా రిపోర్ట్స్ వచ్చినప్పుడు based on that will introduce investigation continue చేస్తామండి.
వాస్తవానికి హతురాలికి సత్యసాయితో కదా సార్ రిలేషన్ ఉంది అంతకుముందు.
మనకి సాయి సతీష్ మీన్
సాయి సతీష్తో ఏ టూతో ఉంది.
లేదు లేదు, సత్యసాయితో రిలేషన్ లేదు. కానీ సత్యసాయి ఆమె ఆ, అడుగుతున్నాడు, ఆ, అడుగుతున్నాడు కొద్దిగా.
నేను చెప్పేది
ఇక్కడ మీరు ఏ వన్ ఏ టూ ఇచ్చారు కదా సార్, ఎవరితో అతను ఆమెకు అంతకుముందు
అవునండి.
A two
A two
ఏ టూతో ఉంది ఉంది.
A two Sai సతీష్తో ఆమెకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
సో ఫస్ట్ వెళ్ళొచ్చింది కూడా ఏ టూ వెళ్ళి ఉంటున్నాడు.
ఏ టూ వెళ్ళారు.
సో ఏ వన్ ప్రదర్శించారు
ఏ టూ అదే ఏ టూ వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి.
ఇద్దరు ప్లాన్ చేసుకుని వెళ్ళారా? A one also interested on her.
A one వెళ్ళి ఆమెని తన కోరిక తీర్చమని అడిగితే ఆమె నిరాకరించిన నేపథ్యంలో కాన్ఫ్రంటేషన్ జరిగి ఆమెని చంపడం జరుగుతుంది.
Okay, A one ఇద్దరు ప్లాన్ చేసుకుని వెళ్ళారా సార్?
సార్ ఇక్కడే ఇద్దరు ఇద్దరు ఇక్కడే తెలిసిపోతుంది
ఇద్దరు ప్లాన్ చేసుకుని వెళ్ళారా?
ఇద్దరు
A two A one ఎవరున్నారో ఏ వన్కి ఎవరు డిసీజ్ ఉన్నారు, పరిచయం ఉంది, కానీ ఇద్దరి మీద రిలేషన్షిప్ లేదు.
Sir, what is the final decision in this case?
sir, ఇద్దరు కలిసి చేసుంటారా?
ఏంటి?
ఇద్దరు కలిసి ఏమన్నా ప్లాన్ చేసుంటారా?
లేదు లేదండి, it was done by A one. A one A two అప్పుడు వరకు బయటకు వచ్చారు.
సార్, ఏమన్నా ఒకరితే సాధ్యపడుతుందా?
ఓకే,
ఇండివిజువల్ సింగిల్ సింగిల్ ఎన్కౌంటర్స్ అనేది
ఒక నిమిషం, వన్ బై వన్ క్వశ్చన్స్ చెప్పండి.
వల్ల హత్య సాధ్యపడుతుందా సార్?
ఏంటి?
సరే
సింగిల్ అఫెండర్ వల్ల మర్డర్ అనేది జరుగుతుందా?
Why not? Most of the cases మనకి చాలా పాత కేసెస్తో ఇదే కాన్ఫరెన్స్ హాల్లో మీరు ఉన్నప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ చేశాము. సో అందులో సింగిల్ ముద్దాయితో కూడా చాలా it is why not possible as per our investigation and it's been investigated based on merit and evidence.
Sir, నిన్న మీరు ఈవినింగే పట్టుకున్నది ఎస్ఐ గారికి ఫోన్ వచ్చిందని చెప్తున్నారు. కేసు కట్టడంలో ఎందుకు సార్ అంత డిలే జరిగింది? ఒక పక్క ఏమో అనుమానాస్పద మృతి అని చెప్తున్నారు.
కాదు కాదు, so let me clear that also. So మన కేసు కట్టింది అనుమానాస్పద మృతి కాదు, it was registered as a three not two case only. Register చేసింది కూడా మర్డర్ కేసు, అది కూడా ఎవరు కంప్లైంట్ ఎవరు, ఓన్ మదర్. ఓన్ మదర్ ఇచ్చిన కంప్లైంట్ మీద డైరెక్ట్గా త్రీ not టూనే కట్టాం మేము.
సార్, ఈ నిందితులకి ఏదో పొలిటికల్ పార్టీ వైకాపా అనేసి అంటా ఉన్నారు. ఏంటి
That is completely అబద్ధం అది. So there is no such political angle into the murder. అది ఫస్ట్ క్లియర్ చేసింది ఫ్యాక్ట్ అదే. So this is not a political murder or a gang rape. This is a case of murder due to personal jealousy.
Sir D S P గారు, అసలు వీళ్ళ నేపథ్యం ఏంటి సార్? హతురాలు కానీ వీళ్ళు వీళ్ళిద్దరు ఎక్కడ పరిచయం అసలు వీళ్ళంతా?
వీళ్ళంతా తుమ్మపూడి విలేజ్కి సంబంధించిన వాళ్ళండి, పక్క పక్క నైబర్స్, పెద్ద దూరం కూడా లేవు ఇల్లులు అవన్నీ. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ ముద్దు ముద్దాయేటువంటి నెంబర్ వన్ సత్యసాయిరామ్ అనే అతను రైస్ మిల్లో గుమస్తా పనిచేస్తుంటాడు. ఇతను వెంకట సాయి సతీష్ అనేది వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉంటారు, ఈ వ్యవసాయ కూలీలుగా ఉంటారు. తర్వాత వీళ్ళ ఎవరైతే హతురాలు ఉందో ఆమె కూడా వ్యవసాయ కూలీలకి వాటికి వెళ్తూ ఉంటుంది. ఒకే విలేజ్ ఒకే దగ్గరగా ఉన్న దాని మీద పరిచయస్తురాలు అంతా.
సుమారు ఎన్నాళ్ళు వాళ్ళకి ఇద్దరికి పరిచయాలు ఉంటారు?
మాకు తెలిసినంత ఇప్పుడు ఉన్నదంటే షార్ట్ టైంలో కొంతకాలం నుంచి పరిచయాలు ఉన్నాయని చెప్పి, భర్త కూడా గత కొంతకాలంగా దూరంగా ఉంటున్నాడు అని చెప్పి. అది ఏదైనా పూర్తి ఇన్వెస్టిగేషన్ మీకు ఫర్దర్గా కూడా ఉంటుందండి.
వీళ్ళిద్దరికి ఎలా పరిచయం వీళ్ళిద్దరికి?
వీళ్ళిద్దరు కూడా సేమ్ అండి, అట్లా సేమ్ విలేజ్లో ఉండేవాళ్ళు కాబట్టి పరిచయాలు ఉంటాయి. ఇంకా కూడా పూర్తి ఇన్వెస్టిగేషన్ మాకు తర్వాత వాళ్ళని మళ్ళీ తీసుకొని, అదే అంతా సేమ్ లైను, దగ్గర దగ్గర ఇల్లులు, ముద్దాయిలంతా ఒకే వీధిలో ఉంటారు. అది నేపథ్యం.
సార్? హతురాలి భర్త కొందరు నేమ్స్ ఇస్తే వాటిని ఫిర్యాదులో తీసుకోలేదనేసి వారు అంటున్నారు.
ఇన్వెస్టిగేషన్ అంటే అమ్మాయికి సంబంధించి మేము ఏమన్నా అడిగింది సార్ చెప్పండి వీళ్ళిద్దరు.
ఏమండి
హతురాలి భర్త కొందరు అనుమానిత నేమ్స్ చెప్తే వాటిని ఫిర్యాదులో రాయొద్దు అనేసి పోలీసులు ఫోర్స్ చేశారని.
అదే మళ్ళీ క్లియర్ చేస్తున్నాము. మన కంప్లైంట్ ఇచ్చింది డిసీజ్డ్ మదర్, భర్త కాదు. భర్త డిసీజ్తో విడిగా ఉన్నారు for the last five six months. So the complaint was taken from the mother. Complaint ఎట్లా ఇచ్చారో దాని మీద మేము ఎఫ్ఐఆర్ కట్టాము under three not two I P C on initially unknown accused, because అక్కడ ఎవరు లేరు, చూస్ I witnesses ఎవరు లేరు, ఎవరు చేశారంట చెప్పడానికి. సో మదర్, విక్టిమ్ మదర్కి కూడా ఐడియా లేదు. But we were based on the అక్కడ చూసింది మన క్రైమ్ సీన్ చూస్తే we had a suspicious case of murder, one center కాదు, దానివల్ల మనం త్రీ not టూనే కట్టామండి. సో అందులో there is no doubt about it.
Sir, ఇప్పుడు ఏ వన్ లోనికి వెళ్ళడానికి ఏ టూ సహకారం ఉందా సార్? అతను సలహా ఏమైనా ఇచ్చారా లేకపోతే వాళ్ళు ఎట్లా?
See, అది మన సీన్స్ రీకన్స్ట్రక్షన్ చేస్తాము. బట్ ఇందులో లైక్ I said వాళ్ళిద్దరికి it is not, అంటే వాళ్ళకి ఆల్రెడీ పరిచయం ఉంది ముగ్గురికి, విక్టిమ్కి ఏ వన్ ఏ టూకి పరిచయం ఉంది, రాకపోకలు ఉంది. సో ఏ టూ బయట వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఏ వన్ లోపలికి వెళ్ళారండి.
సార్, పోస్ట్ మార్టం కానీ ఫోరెన్సిక్ కానీ మెడికల్
అది in due course of time will get it, right? And అది ముద్దాయి దగ్గర అది డిసీజ్డ్ ఫోన్ కూడా మనం రికవర్ చేసాము. This is the phone of the deceased. అక్కడ హత్య చేసిన తర్వాత లాక్కెళ్ళారు ఆ సేమ్ ఫోన్.
ఫోన్లో ఏమైనా సమాచారం ఏమైనా ఉందా సార్?
అది మనము సి డిజిటల్ ఎవిడెన్స్ కాబట్టి మనము ఎఫ్ఎస్ఎల్కే ప్రాపర్ సీజర్ రిపోర్ట్ పెట్టేసి మనము పంపించాలి. So based on that only we will take, because అప్పుడు వాళ్ళకి ఎవిడెన్షియరీ వాల్యూ ఉంటుంది. మనమే ఓపెన్ చేసి స్క్రీన్ షాట్స్ అయితే అది దానికి ఎవిడెన్షియల్ లేదు కాబట్టి proper as per procedure seize చేసి పంపిస్తాను ల్యాబ్ ల్యాబొరేటరీ.
అన్న ముద్దాయిలు కొంచెం ఇక్కడ నిలబెట్టాను.
మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం సీన్లో ఉన్నప్పుడు ఈ ఇద్దరే. సో ఇప్పుడు బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏం చెప్పాను, those are the actual facts of the case. So అది మళ్ళీ స్ట్రెస్ చేస్తున్నాను. సో ఇందులో ఏదైనా రాజకీయ కోణం ఉందా, ఎవరు పేరు పెట్టలేదా రిపోర్ట్లో, అట్లాంటి ఏం లేదు. The investigation has been done based on facts and evidence. Plus lastly ఈ మనకి రిపోర్ట్ అయింది కేసు నిన్న సాయంత్రం రిపోర్ట్ రిపోర్ట్ అయింది. సో మన డిఎస్పి గారి ఆధ్వర్యంలో ప్లస్ మన సిఐ భూషణం వాళ్ళ ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి I appreciate the work done by the team because within twenty four hours accused పట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనకి కేసు బిల్డప్ చేసి కోర్టులో కూడా మనం ఇట్లాంటి కేసెస్లో ఖచ్చితంగా కన్విక్షన్ రావాలి. సో దానికి అన్ని సైంటిఫిక్ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా బిల్డప్ చేసి will ensure that we get conviction also in the case.